అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా ఉపదేశమును మీకు తెలిపెదను. సామెతలు ఒకటి ఇరవై మూడు. నా గద్దింపు వినుడి, విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. ప్రైజ్ లార్డ్. మరి ఒకటి ముప్పై మూడులో సామెతలు, నా ఉపదేశమును అంగీకరించేవాడు అంటే దేవుని ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును. ప్రైజ్ లార్డ్. అలాగే ఆరు ఇరవై మూడు, తల్లి ఉపదేశము వెలుగుగా ఉండును. కీర్తన నూట పంతొమ్మిది తొంభై మూడు, దేవుడు తన ఉపదేశం వలన అంటే నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడను వాటిని మరువను అంటున్నాడు భక్తుడని దావీదు. ఇంకా ఏమంటున్నాడంటే మరి నూట పంతొమ్మిది నూట నాలుగు నూట నాలుగులో నీ ఉపదేశం అంటే దేవుని ఉపదేశం వల్ల నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయను అంటున్నాడు. సామెతలు ఇరవై ఎనిమిది ఏడు, ఉపదేశమును అంగీకరించేవాడు బుద్ధి గలవాడు. ఒకటి ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు, తండ్రి ఉపదేశమును ఆలకిస్తే అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠం నాకు హారముల్లా ఇండును. మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు, నా ఉపదేశమును మరువకము, అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగా చేయును. ప్రైజ్ల. ఆరో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు, తల్లి ఉపదేశమును త్రోసివేయకము, వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపిస్తుంది, నీవు పండుకొనినప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొనినప్పుడు అది నీతో ముచ్చటించును. ప్రైజ్ల. ఏడో అధ్యాయం రెండో వచనం, నీవు కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదు. ఐదో అధ్యాయం రెండో వచనం, నా జ్ఞానోపదేశం ఆలకింపుము, అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు. పదో అధ్యాయం పదిహేడో వచనం, ఉపదేశమును అంగీకరించేవాడు జీవ మార్గములో ఉన్నాడు. అందుకే యెషయా నలభై రెండు ఇరవై ఒకటో వచనంలో చెప్పబడినట్లుగా యెహోవా తన నీతిని బట్టి సంతోషము గలవాడే ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి గొప్ప చేసినాడంట. Praise lord. మరి అంతేకాదు, ఎఫెసీ నాలుగు పదమూడు, దేవుడు పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరుపుటకును ఆయన కొందరిని ఉపదేశకులుగాను నియమించినాడు. Praise lord. మొదటి కొరింథీ నాలుగు పదిహేను, క్రీస్తు నందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉండినను ఉండవచ్చును అన్నట్లుగా చెబుతా ఉన్నాడు పౌలు భక్తుడు. మరి సామెతలు ఇరవై మూడు ఇరవై మూడు మరి ఉపదేశమును కొని ఉంచుకొనవలసిందిగా హెచ్చరిస్తూ ఉన్నాడు. అది తల్లి ఉపదేశమా, తండ్రి ఉపదేశమా, జ్ఞానుల ఉపదేశమా, బోధకుల ఉపదేశమా, పెద్దల ఉపదేశమా, దేవుని ఉపదేశమా, అది ఏదైనాను కొని ఉంచుకోవాలని హెచ్చరించబడతా ఉన్నాం. ప్రైజ్ లార్డ్. కీర్తన నూట పంతొమ్మిది నూట నలభై ఏడు దావీదు భక్తుడు చెప్పినట్లుగా, దేవా నేను నీ ఉపదేశమును కోరుకొని ఉన్నాను. అలాగే నూట ముప్పై నాలుగు నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు నన్ను విమోచించుము. Praise lord. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము ఉపదేశమును నేను మేము ఉపదేశమును అంగీకరించినట్లు, త్రోసివేయక ఆలకించి అంగీకరించి అనుసరించినట్లు దేవా మమ్మల్ని విమోచించండి. మీ ఉపదేశాలు మేము మా హృదయాల్లో భద్రపరుచుకున్నట్లు, పెద్దలైనా జ్ఞానులైనా తల్లైనా తండ్రైనా వారి వారి ఉపదేశాలను మేము భద్రపరుచుకున్నట్లు, మా హృదయంలో భద్రపరుచుకున్నట్లు నీ కృప దయచేయమని, దాన్ని అనుసరించినట్లుగా మమ్మల్ని విమోచించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మనకు వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.